వైసిపి అధినేత జగన్మోహన్ రెడ్డిపై మాజీ విప్ ఆముదాలవలస టీడీపీ అభ్యర్థి కూన రవికుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని నమ్మబలికి మూడు రాజధానుల పేరుతో భ్రష్టు పట్టించారన్నారు. పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం చేయలేదు గాని గంజాయి కేంద్రంగా మార్చారని ఆరోపించారు. ఆహార ధాన్యాల ఉత్పత్తుల కంటే గంజాయి ఉత్పత్తులే ఈ రాష్ట్రంలో ఎక్కువగా కనిపిస్తున్నాయన్నారు. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ రాష్ట్రం నేడు అన్ని రకాల మాదక ద్రవ్యాలు లభించే విధంగా మారినట్లు ఇటీవల పలు సంఘటనలు రుజువు చేస్తున్నాయన్నారు. ఈ దుర్మార్గుడైన జగన్ పాలన తమ ఓటు ద్వారా చంద్రన్న పాలనను స్వాగతించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
స్వస్తి పలికి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్తానని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతిని అత్యున్నతమైన ప్రమాణాలతో నిర్మిస్తానని, చంద్రబాబు నాయుడు గారి కన్నా బ్రహ్మాండంగా నిర్మిస్తానని డప్పాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులని మాట చెప్తూ విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా చేస్తానని చెప్తూనే ఈరోజు విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా చేయలేదు కానీ గంజాయి కేంద్రంగా తయారు చేసినటువంటి మహా ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటేనే ఒకనాడు ఎవరైనా స్మగ్లర్స్ ఈ రాష్ట్రం వైపు చూడాలంటే వణికేవారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో దొరకని డ్రగ్స్ లేవు. ఈరోజు కాకినాడ పోర్టుకు కానీ, అలానే ఆ మధ్య జరిగినటువంటి కొన్ని కొకైన్లు కానీ ఈరోజు అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. ఈ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చింది, మేము పట్టుకున్నామని చెప్పి భారతదేశంలో అన్ని రాష్ట్రాలు చెప్తున్నాయనంటే, ఒకనాడు కోటి మెట్రిక్ టన్ను ధాన్యాన్ని పండించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు ఆరు ఎనభై లక్షలకి తక్కువకు పడిపోయినటువంటి ఈ సందర్భంలో గంజాయి మాత్రం కోటి టన్నులు పండించే రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి గంజాయీశ్వరుడు ఎవడైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. రేపు రాబోయే రోజుల్లో ప్రజలు ఈ గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తయారు కావాలి అనంటే వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనం తయారు చేసినప్పుడే గంజాయి పండించలేనటువంటి రాష్ట్రంగా తయారవుతుందని ఈ వాస్తవాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ, ప్రజలందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తూ మరి ఈ దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలని కోరుతా ఉన్నాను.